వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్కు చెందిన మేప్మా ఉద్యోగులను అన్యాయంగా విధుల నుంచి తొలగించారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ నోటిఫికేషన్ ద్వారా 2019లో కమ్యూనిటీ ఆర్గనైజర్ ఉద్యోగంలో చేరిన నలుగురు ఉద్యోగులను ఎటువంటి ఆదేశాలు జారీ చేయకుండా విధుల నుంచి తొలగించారని బాధితులు మీడియా సమావేశంలో తెలిపారు. గతంలో జీడబ్ల్యూఎంసీ పరిధిలోని మెప్మాలో పనిచేస్తున్న నలుగురు ఉద్యోగులకు అవినీతికి పాల్పడ్డారని వారిని తొలగించి వారి స్థానంలో జీడబ్ల్యూఎంసీ నోటిఫికేషన్ జారీ చేయగా అవినీతికి పాల్పడిన నలుగురు ఉద్యోగులను తిరిగి మేప్మా శాఖలో చేర్చుకొని ప్రస్తుత ఉద్యోగులకు అన్యాయం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై హన్మకొండ జిల్లా కలెక్టర్కి పలుమార్లు ఫిర్యాదు చేసినా తమ గోడు పట్టించుకోవడం లేదని అంటున్నారు. అవినీతికి పాల్పడిన ఉద్యోగులను తొలగించి తిరిగి తమకి విధులను అప్పగించాలని, లేకపోతే చావే శరణ్యమని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
నేను గత 3.5 సంవత్సరాల నుంచి మేప్మా సంస్థలో కమ్యూనిటీ ఆర్గనైజర్గా వర్క్ చేస్తున్నాను. నాతో పాటు మా యొక్క తోటి సహోద్యోగులు లావణ్య, మానస అండ్ హైమావతి, ఇంకో మాధవి, ఐదుగురం మేము గత 3.5 సంవత్సరాలుగా కరోనా టైంలో కూడా మంచి ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తూ తర్వాత మాకు జరిగిన అన్యాయం గురించి మేము ఇక్కడ ప్రెస్కి రావడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు మానస. మేము మేప్మా డిపార్ట్మెంట్లో 4 సంవత్సరాలు వర్క్ చేసినాం. అదే చేసినా కూడా మమ్మల్ని ఎలాంటి నోటిఫికేషన్ ఇవ్వకుండా డైరెక్ట్గా టర్మినేట్ చేశారు. టర్మినేట్ చేసి ఇప్పుడు మాకు 1.5 ఇయర్ నుంచి మేము తిరగని ఆఫీస్ లేదు, కలవని పొలిటికల్ లీడర్ లేరు, ఎవ్వరు కూడా మాకు ఎవ్వరు సపోర్ట్ చేయట్లేదు. మాకు ఎలాంటి న్యాయం కూడా ఎవ్వరు చేయట్లేదు. ఇప్పుడు.
పెడుతున్నారండి. హన్మకొండ కలెక్టర్ అయితే మమ్మల్ని సిక్తా పట్నాయక్ మేడం గారు అయితే అసలు ఎన్నిసార్లు మేము మొరబెట్టుకున్నా కానీ మా బాధను వినడం లేదు, మా గురించి మాట్లాడడం లేదు. అక్కడున్న అధికారులు కానీ అందరూ చెప్పినా కానీ ఎవరిని పట్టించుకోవడం లేదు. మేడం మాకు సహాయం చేయకపోతే మాత్రం మేమందరం ఐదుగురం 4 మూలల కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఊరేసుకొని చచ్చిపోవడం తప్ప ఇంకేం లేదు మాకు.